యజుర్వేద శతకమునందు యజుర్వేదం 6వ అధ్యాయంలో 12వ మంత్రం. ఈ మంత్రంలో పరమాత్మ ఉపదేశం, విద్వాంసుల స్వచ్ఛమైన ఉపదేశము. పరమాత్మని, ఆయన జ్ఞానాన్ని, ఆయన వేదాన్ని ఆ ఋతంబర ప్రజ్ఞతో గ్రహించిన ఋషులు వాళ్ళిచ్చిన సందేశం, వాళ్ళిచ్చిన ఉపదేశం స్వచ్ఛమైనది. ఎందుకంటే పరమాత్మ నుంచి ఆ సమాధి స్థితిలో ఆ పరమాత్మ నుంచి పొందిన జ్ఞానము స్వచ్ఛమైనది, శుద్ధమైనది, సత్యమైనది,
స్పష్టమైనది.
ఓం మాహి భూర్మా ప్రధాకున్నమస్త ఆతానానర్వా ప్రేహి ఘృతస్య కుల్యా ఉపవృతస్య పథ్యాను. ఆతాన అంటే ఇది పదార్థము, మంత్రము యొక్క పదార్థము. ఆతాన విద్యా సుఖమును విస్తరింపచేయు ఓ విద్వాంసుడా, నీవు అహిహి సర్పము వలె కుటిలగామివి మా భూహు కాకూడదు. వృతాకుహు వ్యాఘ్రము వలె హింసకుడవు మా భూహు కాకూడదు. నీకు నమః అంతటా మొదటి నుండే అన్నము మరియు ఆదర సత్కారములు ఏర్పాటు చేయబడి ఉన్నవి. నీవు అనర్వా అశ్వారూఢుని వలె శీఘ్రగామి కాకుండా ఘృతస్య కుల్యాహ జలధారల వలె సత్యమైన పథ్యాహ మార్గమునందే అనుప్రేహి వేదోపదేశము చేయుటకు పయనించుము. ఇది పరమాత్మ వేద విద్వాంసులకు, వేదాన్ని ప్రచారం చేసే వాళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప ఉపదేశం. దీని యొక్క భావార్థము ఈ మంత్రము. ఇందులో వాచక లుప్తోప ఉపమాలంకారం ఉంది. వాచక లుప్తోప ఉపమాలంకారము ఉన్నది. విద్వాంసులు సర్పము వలె కుటిలముగాను మరియు వ్యాఘ్రం వలె హింసాత్మకముగా ప్రవర్తించడం మానుకొనవలయను. ఇది వేద విద్వాంసుల్లో, వేద ప్రచారకుల్లో, వేద గురుకులాల్లో, గురువులలో వీళ్ళు వేదాన్ని ప్రచారం చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి రెండు గుణాలు ఉండకూడదు అంటున్నారు. ఏమిటంటే సర్పంలో ఉన్నట్టు కుటిల గుణం, అలాగే వ్యాఘ్రము అంటే పులి, దానిలో హింసాగుణం ఉంటుంది. హింసిస్తే కానీ తన ఆహారం దొరకదు. కాబట్టి హింసాగుణము. ఇలాగ ప్రవర్తించకూడదు వేద విద్వాంసులు. మరి ఏం చేయాలట? సెలయేరు జలధారవలే సరళముగా స్వచ్ఛముగా ప్రవర్తించి ఇతరులకు వేదోపదేశం గావించాలి. వేదోపదేశం చేయటంలో అది ఎలా ఉండాలంటే సరళంగా స్వచ్ఛంగా ఉండాలి. నదీ ప్రవాహంలో జలం ఎలా ఉంటుంది? అది ప్రవహించే జలం, నిలవున్న జలం కాదు. అది ఎప్పుడు స్వచ్ఛంగా ఉంటుంది. అలా స్వచ్ఛంగా ఉండాలి, సరళంగా ఉండాలి. ఆ ఉపదేశం ఎదుటివారికి బాధ కలిగించే కంటే కూడా సత్యం చెప్పకూడదు. నా బ్రూయాత్ సత్యం అప్రియం ప్రియాంచ నా అనృతం బ్రూయాత్. అప్రియంగా ఉందని ఎదుటి వాళ్ళకి అప్రియం అనిపిస్తే ఏమైనా సత్యాన్ని అసత్యంగా చెప్పకూడదు. అలాగే సత్యాన్ని చెప్పేటప్పుడు ఎలా చెప్పాలి? వాళ్ళకి ప్రియంగా చెప్పాలి, అప్రియంగా చెప్పకూడదు. ఇది ఈ మంత్రంలో ఉద్దేశం. ఇక్కడ ఉపదేశము, విద్వాంసుల ఉపదేశము స్వచ్ఛము. ఈ ఆర్య వేద ప్రచార సంఘం నుంచి మేము అందిస్తున్న వేద సందేశం ఇది మా సొంతంది కాదు, పరమాత్మ యొక్క అపరుషేయ జ్ఞాన ధార ఇది అందిస్తున్నాం. ఇక్కడ ఎవరికి కూడా ఎవరిని ఉద్దేశించి ఎవరి మనసులో బాధ పెట్టాలని కానీ మరొకటి కాదు. వేద సందేశంలో మానవుల కళ్యాణం కోసం వేదాన్ని పరమాత్మ మనకు అందించారు. ఇందులో ఉన్నటువంటి ఈ ఉపదేశంలో ఏదైనా మన మనస్సుకు విరుద్ధంగా ఉన్నట్లయితే మనల్ని మనం మార్చుకోవాలి దానికి అనుగుణంగా, తప్ప వేదాన్ని నిందించకూడదు. వేదాన్ని నిందిస్తే దైవ నింద, ఈశ్వర నింద, పరమాత్మ నిందే అవుతుంది. కానీ మనుషులు అనేకము, అలాగే ప్రతి మనిషికి మనసు భేదం ఉంటుంది. అందరి మనసులు ఒకలాగా ఉండవు. ఏ ఇద్దరి మనసులు కూడా 100% ఒకలాగా ఉండదు, భిన్నంగా ఉంటుంది. కాబట్టే దాన్ని ఆ మానసిక కల్మషాలు, మానసిక విపరీతాల నుంచి, దుష్టత్వం నుంచి బయటపడి పరమాత్మకు ప్రియంగా మనం తయారు కావాలంటే ఈ ఉపదేశాలు వినాలి. విని అందులో దాని ఉపదేశంలో మనలో ఉన్న దోషాలు ఏమన్నా ఉన్నాయంటే దానికి మార్చుకొని మనం మారాలి. మనం మారాలి, మన చుట్టూ ఉన్న సమాజం మారాలి. దుష్టుల సమూహంలో మనం సుఖంగా జీవించలేము, సాత్వికుల సమూహంలోనే సుఖంగా జీవించగలం. కాబట్టి మన చుట్టూ ఉన్న సమాజాన్ని మార్చడానికి వేద ప్రచారం చేయాలి. ఎదుటి వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంగీకరించా అంగీకరించకపోయినప్పటికీ సత్యం సత్యమే, సత్యం ఎప్పటికీ నిత్యమే. కాబట్టి సత్యాన్ని బోధించటం కోసం, పరమాత్మ సందేశాన్ని అందించటం కోసం సమస్త మానవులు ఏకేశ్వరోపాసన చేస్తూ శాశ్వత సుఖాలను పొందుతూ పరమాత్మకు జీవితాలను అంకితం చేసి ధన్యులు కావాలి, ముక్తిగాములు కావాలనే ఉద్దేశంతో ఈ సందేశాన్ని అందిస్తున్నాం. వీటిని మీకు హితవాక్యాలుగా స్వీకరించి మారటానికి ప్రయత్నం చేస్తే మాకు, మన సమాజానికి, దేశానికి, ప్రపంచానికి మేలు చేసినట్లు అవుతారు. సర్వేభ్యో సుఖినో భవంతు.